ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? చూడండి వీళ్ళందరూ.
Dk అరుణ అందరు కండోలు కప్పింది ఆమెతో. మీ ఊరి పేరు?
మా ఊరు వచ్చేసి విట్టాల గ్రామం,
మండల్, నియోజకవర్గం.
రంగారెడ్డి డిస్టిక్. జై బీజేపీ, జై శ్రీరామ్.
జై బీజేపీ.
నరేంద్ర మోడీ నాయకత్వమే వర్ధిల్లాలి.
హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ Sunitha SVAV. సో ఏంటబ్బా Sunitha ఈ మధ్యలో డిఫరెంట్గా రాజకీయంలో తిరుగుతుంది అని చెప్పి మీరందరూ అనుకుంటున్నారు కదా, అక్కడికి వచ్చేస్తున్న మ్యాటర్. ఎస్ నిజమే, నేను మాత్రము మా విలేజ్లో విఠాల గ్రామంలో Sunitha రాజన్న అని అంటారు. మేము సర్పంచ్గా అయితే పోటీ చేస్తున్నాము. Dk అరుణ మేడం దగ్గర అయితే మా విలేజ్ వాళ్ళు మేము అయితే ఇక్కడ కనువ అయితే కప్పుకుంటున్నాము. ఈ షాద్నగర్ కాన్సెన్స్ మొత్తము ఈరోజు మొత్తం పివిఆర్ అన్న దగ్గర అండ్ Dk అరుణ మేడం దగ్గర అందరూ కనువ కప్పుకుంటారు, జాయిన్ అవుతున్నారు బీజేపీలో.
ఇక్కడ
మాకు ఎంపీగా అయితే Dk అరుణ మేడము అభ్యర్థిగా అయితే పోటీ చేసింది. మేమైతే అక్కడనే సపోర్ట్ చేస్తున్నాము Dk అరుణ మేడంకే. బీజేపీ మీరు కూడా బీజేపీ అయితే నాకు లైక్ కొట్టకపోయినా పర్వాలేదు, కానీ జై బీజేపీ అని చెప్పి జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కానీ మరి కొన్ని కారణాల కారణంగా వారు గత శాసనసభ ఎన్నికల్లో మరి వారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు మనకు తెలుసు, ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో దేశంలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అంతకు ఈ దేశానికి మూడవసారి మళ్ళీ నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు. మరి ఈరోజు విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా ఆయన బీజేపీ అభిమాని, బీజేపీ కార్యకర్త. కొన్ని కారణాలతో డిఫర్ అయి ఉండొచ్చు, కానీ ఈరోజు మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు కావాలని ఏకైక లక్ష్యంతో ఈరోజు మళ్ళీ భారతీయ జనతా పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సింగ్ గారి హయాంలో, రాహుల్ గాంధీ నేతృత్వంలో మరి 10 సంవత్సరాల పాలన చూడండి. అలా కాకపోతే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యేంత వరకు పరిపాలన ఏ రకంగా ఉంది, ఈ యొక్క 9.5 సంవత్సరాలలో మోడీ గారి ట్రాన్సాక్షన్ తీసుకోండి, సైనికంగా శక్తివంతంగా భారతదేశం అధిగమించడం తీసుకోండి, భారత ఆధ్యాత్మికమైనటువంటి మరి మార్పులు తీసుకోండి, అన్ని రకాలుగా ఒక్కసారి గత పాలనను నేటి మోడీ గారి పాలన చూసిన తర్వాతనే ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రపంచం ముందు మన గొప్పతనాన్ని చాటి చెప్పినటువంటి మొనగాడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని సందర్భంగా మరి పాకిస్తాన్ ఉక్రెయిన్, మన రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతూ ఉంటే ఉక్రెయిన్లో 25,000 మంది భారతీయ విద్యార్థులు చిక్కుకున్నారు. 3,000 మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. అందులో 25,000లో 3,000 మంది మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పిల్లలు ఉన్నారు. ఆ రోజు ప్రధానమంత్రి గారితో అందరూ మాట్లాడాం. దేశవ్యాప్తంగా ఆ విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు బాధ్యత తీసుకొని రష్యాతో మాట్లాడి, ఉక్రెయిన్తో మాట్లాడి రెండు దేశాలు చెప్పారు, మా దేశానికి సంబంధించిన పిల్లలు అక్కడ ఉన్నారు, ఆ పిల్లలను తీసుకెళ్తాను, మీరు 2 రోజుల పాటు యుద్ధం ఆపాలని చెప్పి యుద్ధం ఆపించి మన భారతీయ విద్యార్థులను బయటికి తీసుకొచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు. ప్రపంచంలో రెండు దేశాల మీద యుద్ధం జరుగుతూ ఉంటే మూడో దేశము తాత్కాలికమైనటువంటి యుద్ధం ఆపించినటువంటి చరిత్ర ఈరోజు నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని మనం చేస్తున్నాం. అందుకే ఈరోజు మనం చేస్తా ఉన్నాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి రైతుకు తప్పకుండా ప్రతి అకౌంట్లో మోడీ పైసలు ఇస్తున్న విషయం మనం చేస్తా ఉన్నాం. డ్రోన్ సప్లై ద్వారా క్రిమి సంహారక మందుల కోసం నూతన టెక్నాలజీ తీసుకురాబోతా ఉన్నాం. ప్రతి పొదుపు సంఘానికి ప్రతి గ్రామంలో కూడా డ్రోన్ అక్క పేరుతో అక్కకు డ్రోన్ మిషన్ ఇచ్చి ఆమెకు పైలట్ గా ఈరోజు శిక్షణ ఇచ్చి ప్రతి గ్రామంలో కూడా మహిళా సాధికారత కోసం పొదుపు సంఘాల మహిళలను ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. వ్యవసాయ రంగాన్ని ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మరి అనేక రకాలుగా కరోనా వచ్చినప్పుడు మనం చూసాం. కరోనా వచ్చినప్పుడు నేను హోమ్ మినిస్టర్లో ఎంఓఎస్గా ఉన్నాను. మీరందరూ సిద్ధంగా ఉన్నారా? మీరు భాగస్వాములు అవుతారా? మీరు దానికి సిద్ధమేనా? మీరు ఎంపీని గెలిపిస్తారా? అరుణమ్మని గెలిపిస్తారా? మోడీ గారు ప్రధానమంత్రిగా భాగస్వామి పనిచేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.